mày ơi con chị ơi con chị ơi con chị ơi con chị ơi con పదిహేను నెలల క్రితం తెలంగాణ ప్రజలు కొట్టిన దెబ్బకు బిఆర్ఎస్ మతి భ్రమించి బిఆర్ఎస్ పార్టీకి ఇవాళ ఇంకా చిందర వందరగా అతలాకుతలంగా అసలు మతి భ్రమించి మాట్లాడుతున్నట్టుగా ఉన్నది ఇవాళ అసలు వాళ్ళది టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అనే సంగతే వాళ్ళు మర్చిపోయినటువంటి అంశం ఇలా కేసీఆర్ గారి పొద్దుగాల ఏదైతే రజతోత్సవ సభను పెడుతుండో వరంగల్ వేదికగా వెళ్లే ముందు అని తేడెతలే చేయాలి అసలు ఇది టీఆర్ఎస్ రజతోత్సవ సభన లేకుంటే బీఆర్ఎస్ పార్టీ రెండవ వార్షికోత్సవ సభన అమిత్భావ సభన వారు తేట తెల్లని చేసిన అవసరం బీఆర్ఎస్ పార్టీ ఒక జాతీయ పార్టీ వాళ్ళ జాతీయవాదమా ప్రాంతీయవాదమా టీఆర్ఎస్ పార్టీ అంటే మరి అది పెట్టినప్పుడు ప్రాంతీయ వాదంతో పెట్టిన పార్టీ ఇక తర్వాత వాళ్ళు బీఆర్ఎస్ పార్టీగా మార్చుకున్నప్పుడు వారు భారత రాష్ట్రంతో అంటే మరి జాతీయవాదం ఉంది ఎందుకంటే అప్పుడు మహారాష్ట్రలో ఒక శాఖను ఏర్పాటు చేసి అక్కడ కూడా అధ్యక్షులు పెట్టడం జరిగింది అలాగే అక్కడక్కడ రెండు మూడు శాఖలను ఏర్పాటు చేసి ఆ రాష్ట్రాలలో అధ్యక్షులు కూడా పెట్టడం జరిగింది ఇవాళ కేసీఆర్ గారు మరి బీఆర్ఎస్ పార్టీకి జాతీయ అధ్యక్షుడా లేక ఇలా రాష్ట్ర అధ్యక్షుడా బీఆర్ఎస్ పార్టీకి ఈ రెండింటి మధ్యలో వాళ్ళు తేల్చుకోవాలి వాళ్ళు తేర్చుకో తీర్చుకోకపోవడం కారణం ఏంటంటే తెలంగాణ ప్రజలు కొట్టిన దెబ్బకు వాళ్ళు మతి భ్రమించి ఇంకా కూడా అందులో కోలుకోలేకపోతుంది వాళ్ళ ఇక జాతీయవాదమా ప్రాంతీయవాదమా లేదా టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళదని చెప్పి ఇవాళ హైదరాబాద్ నుంచి కేసీఆర్ బయలుదేరే ముందు తెలంగాణ ప్రజలకు స్పష్టత ఇవ్వాల్సిన బాధ్యత కేసీఆర్ పైన ఉందని చెప్పి నేను భావిస్తున్న వాళ్ళ వీటికి సమాధానం చెప్పినాకనే ఆయన వరంగల్కి బయలుదేరాలి ఎందుకంటే తెలంగాణ ప్రజలను ఎప్పటికీ మోసపుచ్చరు టీఆర్ఎస్ పార్టీ మీద కాకమ్మ కథలు కథలు అన్ని కథలు చెప్పి ఇలా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రాంతాన్ని దోచుకొని తిని ఇవాళ ప్రజలను ఎట్లా వంచినో ఆ వంచకు వంచనకు గురైన ప్రజలందరూ కూడా నీకు తగిన గుణపాఠం చెప్పాను ఇవాళ ఇవాళ అధికారం కోల్పోయి ప్రతిపక్ష హోదాలో వచ్చినప్పటికీ కూడా కేసీఆర్ గారు ప్రజల పక్షాన్ని నిలబడలే ఎంతసేపు అధికారం యావగా ఆ రోజు తెలంగాణ ఉద్యమాన్ని చేపట్టిండు అనేకమైన హామీలు ఇచ్చిండు ఇలా ఏ ఒక్క హామీని కూడా నిలబెట్టే పాపాన పోలే ఇవాళ ఇలా ప్రతిపక్ష హోదాలో ఎల్పీ లీడర్ అయితే ప్రజల పక్షాన్ని నిలబడడానికి ఆయన ఇంతవరకు కూడా అసెంబ్లీ పోలే స్వయంగా మా ముఖ్యమంత్రి అనేక సందర్భాల్లో వారిని ఆహ్వానించారు ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకునిగా అసెంబ్లీకి వచ్చి మీ గళాన్ని వినిపించు అలాగే ప్రజల పక్షాన ఏమైనా సలహాలు ఉంటే చేయండి తప్పకుండా మీ అనుభవాన్ని మేము ఉపయోగించుకుంటామని చెప్తే ఆయన ఎప్పుడు కూడా వచ్చిన పాపాన పోలే ఎల్పి లీడర్ లేకుంటే కనీసం ఆ పార్టీలో ఒక ఉపనాయకుని కూడా పెట్టే పాపాను పోలేవాడు అక్కడ వల్ల నాయన ప్రజల పక్షాన నిలబడలే రాష్ట్రంలో ఈ ప్రాంతం నుంచి నేను బీఆర్ఎస్ఓ టీఆర్ఎస్ పార్టీకో వర్కింగ్ ప్రెసిడెంట్ ఎందుకంటే ఆయనకే కన్ఫ్యూజన్ అది బీఆర్ఎస్ఓ టీఆర్ఎస్ దానికి నేను వర్కింగ్ ప్రెసిడెంట్ అని చెప్పుకుంటున్న ఈ మహానుభావుడు ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తి ఇక్కడ ప్రజలు వాన వల్ల కానీ పంట నష్టపోతే ఇలా అనేకమైన పంటలు నష్టపోయినాయి ఇక్కడ ఎంతసేపు ఆయన యావదప్ప అధికార యావదప్ప ఇక్కడ ఈ ప్రజల పక్షాన నిలబడలే ప్రజలకు ఎక్కడ కూడా కష్ట నష్టాల్లో ఆయన నిలబడలే వాళ్ళ నేత కార్మికు రావాల్సిన బకాయిల విషయంలో కానీ బకాయిల విషయంలో కానివ్వండి నిన్న వడగల్ల వాళ్ళ వల్ల నష్టపోయిన రైతుల పక్షాన కానీ ఎప్పుడూ వచ్చిన పాపానవలే అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు వడగొట్టి నేను కుర్చీ లాక్కున్న సీఎం యావ వాళ్ళ భావన ఎప్పటికప్పుడు అడ్డంగా పెట్టుకొని వాళ్ళ బావను ఎంతసేపు దూరం ఉంచాలని యావ ఇలా అధికారం కోల్పోయింది అప్పుడు కుర్చీ సాధ్యం కాలే సీఎం కుర్చీ పార్టీ ఆ పార్టీ కొరకు మళ్ళీ కుర్తీ వాళ్ళ బావన ఎట్లా పక్కకు పెట్టాలి ఆ కుర్చీని నిట్టాలి అదంతా కూడా బహిర్గతమైంది వాళ్ళ కేసీఆర్ఏ స్వయంగా ముందుగా పత్రికల పక్షంగా పత్రికా పక్షంగా అనౌన్స్ చేసిండు ఏదంటే వరంగల్ సభ ఇవాళ హరీష్ రావు గారు అధ్యయంలో చెప్పి రాత్రి రాత్రి ఏమైందో మళ్ళీ ఇంత కొట్లాట ఆ కొట్లాట ఏమైందో మళ్ళా మళ్ళీ కేటీఆర్ గారు వచ్చింది వాళ్ళ ఆ కేటీఆర్ గారు వచ్చిన తర్వాత మళ్ళీ మాకు ఒక అనుమానం ఉంది ఇవాళ అది వాళ్ళ పార్టీ అంతర్గత సమస్య అయినప్పటికీ కూడా ఇలా తెలంగాణ ప్రజలు కూడా ఇలా ఆలోచిస్తుండే వాళ్ళ మాకెట్టాలు మాకు మాకు తేట అయింది అప్పుడు తెలంగాణ ఉద్యోగ సమయంలో తెలంగాణలో వాళ్ళ అధికారానికి ఎవరైతే అడ్డం వస్తారో అని చెప్పి అనుకున్నారో వాళ్ళని నరేంద్ర నుంచి మొదలుకుంటే విజయశాంతిని నన్ను స్వర్గీయ దిక్త బాలకృష్ణారెడ్డి గారిని రవీంద్రనాయక్ గారిని విజయ రమణారావు గారిని గాద ఇన్నయ్య గారిని చంద్రశేఖర్ డాక్టర్ చంద్రశేఖర్ గారిని ఒక్కొక్కరిగా అడ్డం దొరుకుంటూ వచ్చింది వాళ్ళు ఎందుకంటే వాళ్ళకు సజావుగా అధికారం రావడం వాళ్ళు ఎవరు కూడా ప్రశ్నించే గొంతు ఉండదని చెప్పి మరి రేపు పొద్దుగాల కొడుకు కుర్చీ ఇస్తే హరీష్ రావు అడ్డం పడుతున్నామని చెప్పి హరీష్ రావు గారికి వీళ్ళ పాటలేమని దారి తీసుకునేమని అనిపిస్తుంది వాళ్ళ అది తెలంగాణ ప్రజలు కూడా భావిస్తున్న వాళ్ళ ఇలా రేపు పొద్దుగాల రైతోత్సవ సభలు అది రైతోత్సవ సభల బీఆర్ఎస్ ద్వితీయ ఆవిర్భవత్సవ సభల కనీసం అందనన్నా చెప్పాలి అలాగే అది తేలిన తర్వాత సభ అయిన తర్వాత ఈ కుర్చీల కొట్టాడల హరీష్ రావు పక్కా ఖాయం బయటకు ఖాయం అని చెప్పి తెలంగాణ ప్రజలందరూ కూడా భావిస్తుండ్రు ఎందుకంటే వాళ్ళ చరిత్ర అక్కడ ఉంది కేసీఆర్ గారిది కానీ వాళ్ళది కానీ చరిత్ర అక్కడ ఉంది ఇక్కడ ఇలా కుర్చీల కొట్టాడ కొట్లాడదాడా చిన్నప్పుడు మనం ఆడుకునే వాళ్ళం ఇలా కుర్చీల కొట్టాడ టేపుకో కుర్చీ తీసేసుకుంటా ఇలా కేసీఆర్ వేయండి మూలక ఎందుకంటే ముసరా వేయండి కాబట్టి నేను మూలక వండబేదంటే ఉండరు కానీ నాగేంద్రికి పంచేదని చెప్పి ముగ్గురు ఉంటే హరీష్ రావు నేను పంపిస్తాను తర్వాత కవితకు తనకుంటుంది ఇంకా తర్వాత ఆమెను కూడా పంపిస్తే ఇవాళ నేను ఉంటా అని చెప్పి ఒక ఈ సామ్రాజ్యాన్ని బీఆర్ఎస్ అనే సామ్రాజ్యాన్ని నేర్పవచ్చు అని చెప్పి ఒక ఆలోచన విధానంతో కేటీఆర్ గారు ఉన్నట్టు అవుపడుతుంది ఇవాళ ఎంతసేపు రాష్ట్రమంత్రి తిరుక్కుంటా ఏమున్నా తుపాకీ అని మాటలు మాట్లాడుతుంది కదా నేను ఆ గుట్ట పేరు యాది కథ నాకు ఇక్కడ మనకు సూర్యపేట కొన్ని గుంటూరు మధ్యలో గుట్టు ఉంటుంది ఆ గుట్ట మీద కాకిమల్లలో ఏకిమల్లలో అంటారు అను కాకిమల్లన్న కథలు చెప్పాడు అది చాలా ఫేమస్ అది ఎందుకంటే ఇక్కడ ఫేమస్ కాదు కానీ మనకు నల్లగొండ నుంచి అసలు ఆంధ్ర నుంచి నల్లగొండ అది ఫేమస్ అది కాకిమల్లన్న గుట్ట అంటారు దాన్ని ఇటువంటి బాతాల పోషెట్టి ఆ గుట్ట మీద పోయి అందరినీ బెదిరిస్తాం ఏ రారాణి సంగతి చూస్తా రారాణి సంగ చూస్తా అని చెప్పి ఎందుకంటే వీళ్ళు ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత భ్రమించి అధికారులు వాళ్ళ బెదిరిస్తుండే అలా బెదిరించిన తర్వాత పాపం గుట్ట మీద కూర్చున్నప్పుడు ఎప్పటికీ బెదిరిస్తుంటే నాలాంటి తిక్కరుడు ఒకదలిండే అలా నాలాంటి వాడు తలిగి మీ అమ్మ వీడు బాగా సంఘం మీరు సంగతి చూస్తాపానికి ఆ గుట్ట మీద ఎక్కడ చూసి ఒక్క తల్లిదండ్రులపై కింద పడ్డట పాపం తీరా చూస్తే ఏంటంటే ఆయన రెండు కాళ్ళు ఇలా కేటీఆర్ పరిస్థితి అదే ఉన్నది కదా పాపం ఎంతసేపు ఆ మాటతో నోటితోని పని ఒక ఆలోచన వల్ల ఇలా నయానా భయాన కానీ తెలంగాణ ప్రజలందరూ కూడా ఇలా తెల్లం అయిపోయింది వాళ్ళందరూ కూడా ఇది కేవలం బీఆర్ఎస్ పార్టీ అంటే పాత టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజలకు వచ్చింది బీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పుడే వాళ్ళకు తెలంగాణ మీద ప్రేమ వేయిందని చెప్పి తెలంగాణ ప్రజలు వాళ్ళను ఒక్క తన్నుదన్నీరు ఇప్పుడు కూడా సిగ్గు ఇంకా వాళ్ళు అదే ఉత్తర ప్రగల్భాలు అవే మాటలు అసలు రజతోత్సవ సభను ఏ ముఖం పెట్టుకుంటున్నారో ఒకసారి ఆలోచించుకోవాలి వాళ్ళు వాళ్ళు ఆత్మ పరిశీలన చేసుకోవాలి ఇలా ఆత్మవర్చన చేసుకుని ఎందుకు పెట్టుకున్నారు రైతులతో సరే తెలంగాణ ఉద్యమ సమయం సమయంలో కానీ తెలంగాణలో మీరు పరిపాలించిన పది సంవత్సరాల పరిపాలనలో కానీ మీరు ఇచ్చిన ఏ ఒక్క హామీని నిలబెట్టినరా ఇవాళ దళితులకు మూడే కాల భూమి ఇచ్చినరా తెలంగాణ ప్రజలు తెలంగాణ ప్రజలకు కావాల్సిన ఏదైతే హామీ ఇచ్చినో మీరు అవసరం ఉన్నంత వేరే అందరికి కూడా డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పి వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చింద్రా అయ్యా దళిత బంధు ఊరు ఊరా ఇచ్చింద్రా గిరిజన బంధు ఊరు ఊరా ఇచ్చింద్రా మీరు ఇంటికో ఉద్యోగం ఇచ్చిండ్రా ఇవాళ మీరు ఈ ప్రాంతాన్ని అంతా కూడా మీ స్వార్థ రాజకీయాల కొరకు తెలంగాణలో ఉన్న వనరులను దోచుకోవడానికి ఈ వచ్చిన నౌకర్లన్నీ కూడా నీ నాలుగు కుటుంబాలలో వచ్చింది నాలుగు నాలుగు కుటుంబ సభ్యులకు వచ్చింది నలుగురు చేయాల పక్కబుట్టి ఇంకో ఇచ్చిండ్రు సడనుకో కేవలం ఉంటే గిట్ట కూడా వాళ్ళ వీళ్ళు వాళ్ళ పిల్లకేమో ఇచ్చి గీచ్ నీ మేనలోని భార్యకేమో ఏం లేకుండానే ఉద్యోగం ఇచ్చినాము అది బయటపడ్డది లక్షల జీతం వాళ్ళు ఎలా తీసుకున్నామని చెప్పి అదే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత బాధాత యాభై ఎనిమిది వేల ఉద్యోగాలు ఇచ్చిన ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ఇవాళ ఏం చేయకుండా రజ రజతోత్సవ సభలో వీటి అన్నింటి సమాధానం చెప్పాలి ఎవరు దంత మంది ఇచ్చినందుకు రజతోత్సవ పెడుతున్నా నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చిన రైతులతో సభ కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి ఎంతమేర జరిగిందో నిన్నడే ఇవాళ ఎన్పిడిఎస్ అని చెప్పింది ఇవాళ నేషనల్ డ్యాన్స్ సేఫ్టీ ఎన్డిఎస్పి నేషనల్ డ్యాన్స్ సేఫ్టీ అథారిటీ చెప్పింది ఇలా కాళేశ్వరం కానీ అన్నారం కానీ సుందిల్ల కానీ ఇవన్నీ కూడా కేవలం ఇవాళ జియోలోజికల్ సర్వే కానీ ఏ సర్వే హైడ్రాలజికల్ సర్వే కానీ ఏ సర్వే చేయకుండా మీరు చేసిన పాపానికి ఇలా ఇవన్నీ కూలిపోయినాయి ఇలా లక్ష కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెప్పి వాళ్ళు తేట కదా చెప్పారు ఇంకా ఏ ముఖం పెట్టుకుని మీరు రైతు సభ పెడతారు ఇలా తెలంగాణ ప్రజలు ఏం ఉద్ధరించిందని చెప్పారు ఇవాళ దున్నపో తినింది కదా అంటే దూడం కట్టేమన్న చందంగా ఇవాళ డూడుపుసంలో ఉన్న కార్యకర్తలు కొంతమంది ఆయన ఎంగిరిమెత్తుకుడు తిన్న కొంతమంది వాళ్ళ రైతు సభ ఉందంటే వాళ్ళకే తెలియదు బీఆర్ఎస్ ఆ ఇలా ఎవరైతే తెలంగాణ ఆత్మతో పనిచేసిన తెలంగాణ ఉద్యమకారులు ఎవరు కూడా అలా లేరు వాళ్ళు తెలంగాణ ద్రోహులతో నిండిపోయింది వాళ్ళంతా కూడా తెలంగాణ ప్రజలను వంచిన నయ వంచకులతో నిండిపోయింది అదంతా కూడా వాళ్ళ ఎవరితో ఎవరి కోసం తెలంగాణ రైతులతో వాళ్ళు ఏం సాధించిందని చెప్పి తెలంగాణ రాష్ట్రాన్ని అవినీతి పరంగా చేసినందుక వ్యవస్థలను గుప్పకూల్చినందుక ఒక నిరంకుశ నిర నిరంకుశ పరిపాలన సాగించినందుక అప్రజాస్వామిక పరిపాలన కొనసాగించినందుక ఇక్కడ ఏ ముఖం పెట్టుకున్న రైత సభలు వాళ్ళ నిజలను తన అవినీతి సొమ్ముతోని నువ్వు ప్రజలను తరలిస్తాకోవచ్చు కాళేశ్వరంలో మిషన్ కాకతీయాల మిషన్ భగీరథల గొర్రెళ్ళల్లా ఇవన్నీ స్కామ్లే కదా ఏ స్కీమ్ పెట్టినా అన్ని స్కామ్లే కదా ఆ స్కామ్లలో ఇసుక కన్న ముందు కలుతున్న నీరళ్ళ ఘటన ఆ ఇసుక స్కామ్ కూడా సంపాదించిన సంపాదనలు పెడుతుంది తరలిస్తున్న జనాన్ని కాళేశ్వరం ప్రాజెక్టులో తగిన అవినీతితోన ఇలా ఏ జనం వచ్చినా నీ మీటింగ్కు కదిలివెచ్చే జనం కాదు కదిలించే జనం వస్తుంది ఇప్పటికైనా నీ పార్టీ నీ ఇష్టం కానీ ఇలా నువ్వు జరుగుతుంది కేసీఆర్ గారిని నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాను నీవు జరుపుతున్నది రైతోత్సవం టీఆర్ఎస్ కాస్ కి అయితే అర్హత లేదు ఎందుకంటే రైతోత్సవ సంబరాలు అనుకున్నంత ఇరవై సంవత్సరాలు అది పెట్టి రెండు సంవత్సరాలు ఏంటి అలా ఇది ప్రాంతీయవాదమా జాతీయవాదమా కూడా స్పష్టత చేయాలి అలా ఇవన్నీ నెరవేర్చినందుకు ముందుగా బహిరంగ క్షమాపణ చెప్పాలి ఇలా పన్నెండు శాతం రిజర్వేషన్ గిరిజకు ఇస్తానో ఇచ్చినవా పన్నెండు శాతం రిజర్వేషన్ ముస్లింలకు ఇస్తాన ఇచ్చినవా ఇవన్నీ నెరవేర్చకుండా పది సంవత్సరాల అవినీతి అక్రమ అప్రజాస్వామిక పరిపాలన కొనసాగించి ఇవాళ తెలంగాణ ప్రజలపైన ఎనిమిది లక్షల కోట్ల అప్పులు రుద్ది ఇవాళ తగుదునమ్మా అని చెప్పి నీకు నీకే స్పష్టత లేకుండా ఈ రజతోత్సవ సభలో ఏ ఎవరిని ఉద్ధరిద్దామని చేస్తుందో ఒకసారి స్పష్టత చేయాల్సిన బాధ్యత కేసీఆర్ పైన ఉంది దాంతో పాటు వర్కింగ్ ప్రెసిడెంట్ అని చెప్పుకొని దెబ్బలు కొట్టుకొని ప్రజాసంస్థలను విస్మరించి ఈ కాన్ఫరెన్స్ పట్టించుకోకుండా తిరుగుతున్న కేటీఆర్ పైన